హాయ్ అండి, అందరికీ నమస్కారం. కన్యా రాశి వారికి ఫిబ్రవరి 5, 6, 7 తేదీలలో అతిపెద్ద 3 భయంకరమైన సంఘటనలు జరగబోతున్నాయి. అయితే వాటికి సంబంధించి సంకేతాలు ఎలా ఉంటాయి? ఇక 5 సంవత్సరాల నుంచి మీరు ఎదురు చూస్తున్న ఎదురుచూపులు ఏవైతే ఉన్నాయో ఇవి ఇక్కడి నుంచి ముగుస్తాయనే చెప్పవచ్చు. మీకు ఎక్కడ నుంచి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే 5 సంఘటనలు ఏమిటి, అలాగే దానితో పాటు మీకు ఏ దేవత అనుగ్రహం కలగబోతుంది, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. గత 12 సంవత్సరాల నుంచి మీరు చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. మంచి సమయం వస్తుందని ఎదురు చూస్తున్నారు, కానీ ఎంతో ఇబ్బందికి గురవుతున్నారు. మీకు చేసే ప్రతి ఒక్క పని కూడా రివర్స్ కొడుతుంది. మీకు మంచి డబ్బు సంపాదించాలనే ఆలోచన ఉంటుంది, కానీ మీరు చేసే ప్రయత్నాలు ప్రతి ఒక్కటి కూడా బెడిసి కొడుతున్నాయి. అలాగే జాబ్ కోసం వెతికే వాళ్ళు, పెళ్లి సంబంధాలు చూసేవారు, ఇలా అనుకుంటున్న ప్రతి ఒక్కటి కూడా మీకు రివర్స్ అవుతూనే ఉంటుంది. అయితే మీరు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఇక్కడ మీకు మంచి సమయం వస్తుంది. ఇక నుంచి ఇక మీ దేవతల అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టి మీకు సమస్యలు ఉండవు. ఏకంగా కుబేరుడు అలాగే వినాయకుడు వీరిద్దరూ కలిసి మీ మీద అనుగ్రహం చూపించబోతున్నారు. వారు మీ మీద దయ చూపిస్తే ఏ పనికి కూడా ఆటంకం ఉండదు. సాక్షాత్తు కుబేరుడు మీ మీద కటాక్షం చూపించాలంటే ఇంకా దానికి సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. అయితే ఇక నుంచి మీ లైఫ్ అనేది అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి రాబోయే రోజులలో మీరు చేయకూడని కొన్ని పనులు ఉన్నాయి. ఈ రెండు పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయవద్దు. మీరు చేయాలనుకుంటున్న పనులు వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఆ పని వాళ్ళు చేస్తారులే, ఏముంది, మొన్న టైం చాలా సూపర్గా ఉంది, ఇటు నుంచి మంచి జరుగుతుంది, ఎవరు చేస్తే ఏంటి, ఏ పని అయితే చాలు అంటే పని అయితే చాలు అని ఆలోచన ఏదైతే ఉందో దాన్ని మొట్టమొదటిగా మీరు స్టాప్ చేసేయాలి. మీ పని మీరు శ్రద్ధగా అయితే చేస్తారో దాన్ని వేరే వాళ్ళు చేయరు కాబట్టి మీ పని మీరే స్వయంగా చేయాలి. అంటే మీరు ఏదైతే వ్యాపారం స్టార్ట్ చేయాలని అనుకుంటున్నా, ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా పని చేయాలి అనుకుంటున్నా, డబ్బుకు సంబంధించినటువంటి లావాదేవీలు ఏవైతే సరే ఏదైనా సరే ప్రతి ఒక్క పనిని మీరు మీ చేతులతో చేయాలి. వాళ్ళ మీద ఆధారపడి పనులను వారితో చేయించుకోవటం చేయకండి. ఇక రెండవ పని ఏమిటి అంటే అందరి నమ్మకం. ట్రస్ట్ అనేది చాలా సులువుగా వేరే వాళ్ళ మీద పెట్టేస్తారు. వాళ్ళు ఎంతగా ఈజీగా బ్రేక్ చేస్తారు. కాబట్టి తొందరపడి ఎవరిని పడితే వారిని నమ్మవద్దు. వాళ్ళతో మీ యొక్క ప్రతి ఒక్క పని అనేది చెప్పడం, చెప్పిన మాటలు విని ఆలోచించకుండా పనులు చేయటం, ఈ రెండు పనులు చేయవద్దు. ఎందుకంటే ఒక మనిషి మాత్రమే వెనకాల గోతులు తవ్వుతాడు. తను మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నాశనం చేయాలని చెప్పేస్తూ ఉంటాడు. కాబట్టి మీరు ఈ రెండు పనులు కానీ జాగ్రత్తగా చూసుకుంటే మీరు ఆ మనిషి ద్వారా వచ్చే హాని ఏదైతే ఉందో అది జరగదు.
మీరు తొందరపడి నమ్మకుండా మీ పనులు మీరే చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి అవకాశం దొరకదు. ఇక రెండవది వస్తే మీరు ఇప్పటిదాకా ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క పని ఇక్కడి నుంచి సులభంగా అయిపోతుంది. మీరు ఇప్పటిదాకా పడిన ప్రతి ఒక్క కష్టానికి ఇక్కడి నుంచి మనం అనుకున్నట్లు సాక్షాత్తు ఇద్దరు దేవతల అనుగ్రహం మీ మీద కలగబోతుంది కాబట్టి మీకు అన్ని కష్టాలు తీరిపోతాయి. జాబ్ చేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్స్, జాబు సర్చింగ్లో ఉన్న వారికి కొత్త అవకాశాలు వస్తాయి. ఇక పెళ్లి సంబంధాలు చూసేవారికి మంచి సంబంధాలు కుదురుతాయి. దీనితో పాటు మీకు ఏదైతే మంచి రాబోతుందో దానికి మేము ప్రతి ఒక్కటి కూడా పెళ్లికి సంబంధించి కావచ్చు, జాబుకు సంబంధించి కావచ్చు, అలాగే వ్యాపారం ఏదైతే చేస్తారో వాళ్ళకి కూడా వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులకి రెండింతలు పెట్టుబడి రిటర్న్ అనేది వస్తుంది. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి రాబడి అనేది వస్తుంది. ఇంకా ఇక్కడ చేయాల్సిన పని ఏమిటి అంటే మొదటగా మీరు ఈ యొక్క వస్తువుని మీ పర్సులో మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఆడవాళ్ళైతే పర్సులో, మగవాళ్ళైతే ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఈ విధంగా మీతో పాటు పెట్టుకుంటే మీకు ఎటువంటి దిష్టి తగలదు. అలాగే మీకు సంబంధించిన శత్రునాశనం ఏదైతే ఉందో అది జరుగుతుంది. ఆ వస్తువు ఏమిటంటే ఈ వీడియో చివర్లో చూద్దాం. మీకు దాంతోపాటు తెలుసుకోవాల్సిన మరొక పని ఏమిటి అంటే దేవతల అనుగ్రహం అనేది ఎవరికీ కనబడదు. ఒకవేళ కలిగిందంటే మాత్రం దానికి సంబంధించి కొన్ని సంకేతాలు చెప్పుకుందాం. మీరు పడుకున్న తర్వాత మీకు ఒక్కసారిగా బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున 3 గంటల తర్వాత 4-5 గంటలు అనుకోకుండా సడన్గా నిద్ర నుండి మెలకువ వస్తుంది. ఈ సమయంలో ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, పదే పదే మీకు అదే టైంలో మెలకువ వస్తుంది అంటే కనుక దేవుడు మిమ్మల్ని ఎంచుకున్నాడు అని అర్థం. కాబట్టి ఈ టైంలో మీకు నిద్ర నుండి మెలకువ రావటం జరుగుతుంది. మీకు మరింత పుణ్యం అలాగే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక రెండవ సంకేతం, మీ కలలో చిన్నపిల్లలు అంటే ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు కనబడడం. ఇలా కనబడిన తర్వాత మీకు కలలు అనేవి వస్తూ ఉంటాయి. దాంతో ఈ సంకేతం అనేది మనకు గుర్తించడం అన్నమాట. చాలాసార్లు ఎన్ని రకాల కలలు చూస్తూ ఉంటాం, కానీ ఆ కలలో అన్నీ మనకు గుర్తు ఉండవు. కానీ కొన్ని కలలు మాత్రం మనం దాంట్లో జీవిస్తున్నట్లు ఇంకా కూడా నిద్ర లేచిన తర్వాత వాటిని మనం ఎక్కువగా స్పెండ్ చేయడం అనేది జరుగుతుంది. మంచి సంకేతాలు తీర్థయాత్రలకు వెళ్తున్నట్టు లేదంటే గుడిలోకి మీరు వెళ్తున్నట్టు ఇటువంటి కలలు అనేవి మీకు వస్తూ ఉంటాయి. కలలో ఆవు కనిపించడం, సీతాకోకలు కనిపించడం ఇటువంటి వాటి సంకేతం అనేది వస్తుంది. కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది మీ ఇంటికి దేవునికి సంబంధించిన గదిని మరింత శుభ్రం చేసుకోండి. అలాగే మీకు ఇష్టమైన దైవనామస్మరణ చేయండి. ఇక ఒక వస్తువు మీరు చేతిలో పెట్టుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. అది ఏంటి అంటే 5 యాలకులు. 5 యాలకులను ఒక వస్త్రంలో చిన్న మూటలాగా కట్టి దేవుని గదిలో ఒక రోజంతా దేవుని దగ్గర పెట్టి తర్వాత మరుసటి రోజు దాన్ని తీసి మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా దాన్ని జేబులో పర్మనెంట్గా ఉంచండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇక నుంచి మంచి జరుగుతుంది. దీనిని ఖచ్చితంగా పాటించండి. ఈ విధంగా చేస్తే మీకు ఎటువంటి చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ శక్తి ఒక్క నీడ కన్యా రాశి వారిపై ఉంటుంది. ఈ పరిహారం మీరు పాటిస్తే మీరు అనుకున్నది సాధించవచ్చు. ఈ కన్యా రాశి వారికి రాశి చక్రంలోని 12 రాశుల్లో కంప్లీట్గా చూస్తే తెలివి ఎక్కువగా ప్రదర్శించే వారని చెప్పుకోవచ్చు. వీరిలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. కానీ అవసరం వచ్చినప్పుడు మాత్రం వాటిని ఎలా వాడాలి అనే విషయంలో చాలా ఆలోచించి ఆలోచన చేస్తారు. ప్లానింగ్ అనేది లేకపోవటం వల్ల మీరు చాలా ఇబ్బందులు పడటం అనేది జరుగుతుంది. అలాగే మీరు ఆర్థికంగా కొంచెం ఎక్కువగానే ఇబ్బందులు పడటం అనేది కూడా చూస్తూ ఉంటాం. కాబట్టి ఆర్థిక అభివృద్ధి కన్యా రాశి వారికి జరగాలంటే, అలాగే మీరు అనుకున్నవన్నీ కూడా విజయాలు సాధించాలి అంటే మీరు ఏదైతే ఇప్పుడు నూతన నిర్ణయాలు నిర్మాణాలు చేపట్టాలని అనుకుంటున్నారో మరి అటువంటి వాటికి సంబంధించి ఏం చేస్తే వాళ్ళు ముందుకు సాగుతారు, అలాగే విదేశీయానాలు ఏదైతే సరే వారు అనుకున్న విజయాలు నిజమవ్వాలి అనుకుంటే కొన్ని పాటించాల్సిన పరిహారాలు అనేవి ఉన్నాయి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దైవం అని వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి మీకు కూడా మీ ఇంటికి సంబంధించినట్లయితే ఒక్కొక్కరికి ఒక్కో ఇంటికి సంబంధించిన ఒక ఇంటి దైవం మరియు కులదైవం అనే వాళ్ళు ఉండటం జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశి వారు మీ ఇంటి దైవం ఎవరైతే ఉన్నారో వారి పట్ల మీరు కొంచెం ఎక్కువగా ప్రార్థించడం అనేది చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు కనుక ప్రతిరోజు మీ ఇంటి దైవాన్ని కనుక పూజించినట్లయితే మీకు ఎదురయ్యే అడ్డంకులు అన్నీ కూడా వీలైనంత వరకు తొలగిపోతాయి అని చెప్పుకోవాలి. ఎప్పుడైతే మీతో పాటు మీ ఇంటి కులదైవం మీకు అండగా ఉంటుందో అప్పుడు మీకు అన్నీ ముందుకు సాగుతాయి. కాబట్టి ఇక నుంచి అయినా సరే ప్రతిరోజు కూడా మీ ఇంటి కులదైవం ఎవరైతే ఉన్నారో వారిని పూజించడం అనేది అసలు మర్చిపోవద్దు. అంతేకాకుండా మరి మీరైతే పాటించాల్సిన పరిహారాలు, చేసుకోవాల్సిన మార్పులు చేర్పుల గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దైవం అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి మీకు కూడా మీ ఇంటికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశి వారి ఇంటి దైవం ఎవరైతే ఉన్నారో వారి పట్ల మీరు కొంచెం ఎక్కువగా ప్రార్థించడం అనేది చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు కనుక ప్రతిరోజు మీ ఇంటి కులదేవతను కనుక పూజిస్తే మీకు ఎదురయ్యే ఇబ్బందులు అన్నీ కూడా తగ్గిపోతాయి.
కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ వెంకటేశ్వర స్వామిని పూజించడం, ఉదయం మరియు సాయంత్రం కూడా ఇంట్లో వెంకటేశ్వర స్వామి ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి స్వామిని పూజించడం చాలా ఉత్తమం. ఇలా మీరు ఈ పరిహారాలు చెప్పిన విధంగా కొన్ని మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా ఏవైతే సంకల్పాలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పటంలో ఎలాంటి సందేహము లేదు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.